మొద్దోడా, ఒరే మొద్దోడా! ఈ మొద్దోడు ఎక్కడ చచ్చాడో ఏమో. వీణ్ణి తీసుకురమ్మని ఆ పంతులు గారు నా ప్రాణం మీద పెడతాడు. మొద్దు, అరే మొద్దు!
సోగ్గాడే నా సిన్ని నాయనే కొంతకాలమన్న తీరదమ్మ సోగ్గాడికి పక్క బాబుడు తీసుకొని బాపట్ల పోతుంటే బల్లి పిల్ల తన్నిపోయే పంతులుగా అన్ని రాక రాక అల్లుడొచ్చాడు. అమ్మాయికి పెద్ద జ్వరం వచ్చింది. ఏం చేసేదల్లుడా, నేనేం చేసేదల్లుడా? పర్వాలేదులే అత్త, అందాక నువ్వు ఉండత్తా.
అరే మొద్దు, ఏడ చచ్చావంట్రా మొద్దు?
ఏందమ్మాయవు?
ఇక్కడ తగలబడ్డావంట్రా? నిన్ను పంతులు గారు ఎక్కడ కనబడితే అక్కడి నుంచి బడికి ఈడ్చుకురమ్మన్నారు.
రాను పో.
రాకపోతే పంతులు గారు తంతారు.
ఏడ్చాడు ఎదవా.
అమ్మో, పంతులు గారిని అంత మాట అంటావట్రా?
పెద్ద పెద్ద మగవాళ్ళని అన్నాం.
అరే అరే మొద్దు, ఓ మొద్దు, ఒక మాట చెబుతాను వింటావా?
ఏం మాట అమ్మాయవు?
ఈ చీటీ తీసుకెళ్ళి అక్కడిస్తావా?
రోజు ఇచ్చేకాడేగా.
నీకు తెలుసా ముద్దుడా?
ఓ బిఏ చదివాడు, రోజు ఆడవాళ్ళని గోల చేస్తుంటాడు. జనం తన్ని తలగొరిగి నిన్న గాడిద మీద ఊరేగించారు.
ఏయ్ నోరు ముయ్.
అమ్మాయి డబ్బులు డబ్బు లేకపోతేనే పోను.
లేవురా. ఎంతరా?
రూపాయి.
పావలే కదంట్రా.
ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకున్న రూపాయే, రేటు పెంచా.
సరే ఇదిగో చీటీ.
చీటీలు రాసేది ఆడపిల్లలు, జనం తన్నేది మగపిల్లల్ని.
ఏయ్ చాలా దాకా వచ్చిందే. రే పోరా.
ఇటు ఈ చీటీ ఎవరు కనపడితే వాళ్ళకి ఎత్తా.
వామ్మో, ఎవరు కనపడితే వాళ్ళకిస్తావా?
కొంచెంసేపు ఆట ఆడుకుని పోతాం.
క్రికెట్ ఆడదామా?
ఓ పొద్దున్నే క్రికెట్, మధ్యాహ్నం టీవీ, సాయంత్రం వచ్చి తీసుకుని ఊళ్ళో పోయేది. బళ్ళకి ఎవరు పోతున్నారమ్మాయి? బర్రె కొట్ల మనకి తేడా లేదు. ఇక నుంచి బర్రెలు బళ్ళోకి, మన మందలోకి.
మరి ఏం ఆట ఆడుకుందాంరా?
చెమ్మ చొక్క.
ఛీ, అది ఆడపిల్లలాడే ఆటరా.
పెద్ద మగ పురుషుడు బయలుదేరాడు ఊళ్ళ.